స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ సుందరయ్య అక్రమ సస్పెన్షన్కు వ్యతిరేకంగా ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్ డిపో బయట కార్మికులు ధర్నా నిర్వహించారు. ఎటువంటి అవినీతికి పాల్పడని సుందరయ్యను ఆర్టీసీ యాజమాన్యం అక్రమంగా సస్పెన్స్ చేసిందని, దీనిపై తక్షణమే పునర్విచారణ చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ఆర్టీసీ కార్మిక సంఘాలు, ఎంప్లాయీస్ యూనియన్, ఎన్ఎంయు యూనియన్లు మద్దతు పలికాయి. ఎస్డబ్ల్యూఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో తమ నిరసన వ్యక్తం చేశారు.
ఏలూరు డిపోలో రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్టీసీ యాజమాన్యం ఆధ్వర్యంలో పెట్రోల్ పెట్రోల్ బంకును ఒకటాన్ని నిర్వహిస్తాం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు కూడా నిర్వహిస్తూ ఉంది. విజయవాడకు చెందినటువంటి ఆడిట్ బృందం ఆడిట్ చేసి అందులో దాదాపు ఎనభై మూడు లక్షల రూపాయలు అవినీతి జరిగిందని నిర్ధారణ చేసి దానికి బాధ్యత బాధ్యులుగా పద్నాలుగు మందిని పద్నాలుగు మందిని గుర్తించారు. ఆ పద్నాలుగు మందిలో పద తొమ్మిది మంది ఇప్పటికే యాభై లక్షల రూపాయలు చెల్లించి గుట్టు చప్పుడు కాకుండా వారి వారి విధులు నిర్వహిస్తున్నారు. అందులో నలుగురు వారిలో ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ సిహెచ్ సుందరయ్య గారు కూడా ఉన్నారు. మేము ఎలాంటి అవినీతికి పాల్పడలేదు కాబట్టి మేము రూపాయి కూడా చెల్లించము, కావాలని నిష్పక్ష విచారణ జరిపి దోషులు శిక్షించండి, అంతేగాని మేము రూపాయి కూడా కట్టమని సుందరయ్య గారు సుందరయ్య గారితో పాటు మరో ముగ్గురు నిరాకరించారు. ఎప్పుడైతే నిరాకరించారో వీరిని నిర్దాక్షిణ్యంగా వెంబడే సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెన్షన్కి అత్యంత నిజాయితీపరులైనటువంటి వారి సస్పెన్షన్కి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు పొదిలి డిపోలో ఎస్డబ్ల్యూఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి ఎస్డబ్ల్యూఎఫ్ సభ్యులే కాకుండా ఎన్ఎంయు అలాగే ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు కూడా వచ్చి మద్దతు తెలియజేయడం చాలా శుభ పరిణామం. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే